Hi friends, welcome to Renuka Telugu Vantalu. ఈరోజేమో గోధుమ రవ్వ అంటే కరాచీ రవ్వతో వడియాలు పెడుతున్నానండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి అనమాట. ఇప్పుడేమో ఒక గ్లాసు కరాచీ నూక తీసుకున్నానండి, ఇందులో వేసుకుందాము. ఇప్పుడు వాటర్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీంతో సేమ్ మనం నూక తీసుకున్నాం కదా, అదే సేమ్ గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు పోసుకోవాలి వాటర్. ఎనిమిది అదండి, ఎనిమిది గ్లాసులు తీసుకున్నాం వాటర్. ఇప్పుడు అవి మరగబెట్టుకోవాలి. మూత పెట్టుకొని మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు అవి పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, అవి మరగాలి బాగా. కలపలు మరిగితే అప్పుడు మళ్ళీ చూద్దాం. ఇదిగోండి, దానికి జీలకర్ర స్పూను, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఏమో ఒక స్పూన్ అండి. నెక్స్ట్ ఏమో సాల్ట్ స్పూను. ఇదిగోండి, ఈ స్పూన్తోని ఒక అర స్పూన్ అండి వేసుకొని చూసుకొని వేసుకోవాలి మళ్ళీ సాల్ట్. ఇప్పుడు మనం అండి ఎసర మరిగిపోతుంది కదండి. ఇదిగోండి, ఎసర తెర్లుతూ మరుగుతుంది. ఇప్పుడు మనం నూక కలుపుకోవాలి. ఇదిగోండి, నూక కలుపుకొని అలా కలుపుతూ ఉండాలండి, అడుగంటిపోతుంది. ఇప్పుడు కలుపుకోవాలి, ఇలాగా బాగా కలుపుకోవాలండి, గరిటె వదిలేయకూడదు. ఇప్పుడు అదిగోండి, రవ్వ ఉడికిపోయిందండి. నెక్స్ట్ చిన్న తిని సోడా వేసానండి, కలుపుకోవాలా. ఇప్పుడేమో చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర ఉడికిపోయిందండి. ఇదిగోండి, ఇలాగుంటే సరిపోద్ది, మళ్ళీ చెక్క పడిపోద్ది. సాల్ట్ మాత్రం చూసి వేసుకోవాలండి. ఇదిగోండి, ఇది మాత్రం వేస్తున్నాను చిన్న స్పూన్లో అర స్పూను, చిన్న స్పూన్తోనండి అర స్పూనే వేసుకోవాలా. చూసుకొని మళ్ళీ వేసుకుందాం, చాలా పోతుంది. ఇదిగోండి, మరి కొంచెం వేస్తున్నాను, చాలలేదు, మీరు కూడా చూసుకొని వేసుకోండి. మరి కొంచెం సాల్ట్ మరి కొంచెం వేసానండి, చూసుకొని మీరు వేసుకోండి. రెండు సార్లు వేసానండి, మరి ఎక్కువైపోతే మళ్ళీ కష్టం కదా. ఇదిగోండి, చీర క్లాత్ తడిపేసి వేసుకున్నానండి. ఇప్పుడేమో వడియాలు కలిపేసి పెట్టేసుకోవడమే. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, వడియాలు పెడుతున్నాను.
అవే స్ప్రెడ్ అయిపోతాయండి, మనం స్ప్రెడ్ చేయక్కర్లేదు, ఎండిపోతాయి కూడాను. ఉప్పు మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనకి ముద్ద ఉండేటప్పుడే కొంచెం లైట్గా ఉన్నట్టు చూసుకోవాలి, ఎండిపోతే మరి ఎక్కువైపోద్ది సాల్ట్. అదిగోండి వడియాలన్నీ పెట్టేశాను, ఆ గ్లాస్కే పెట్టానండి, మళ్ళీ చూసుకొని పెట్టుకుందాం. ఇదిగోండి వడియాలు రెండు రోజులు ఎండబెట్టాను, చూడండి అలాగ ఎండిపోయి రావటం లేదు. ఇవేమో ఇప్పుడు ఇలాగ వెనకాల వైపు తిరగేసుకొని వాటర్ తోటి తడపాలండి. ఇలాగ వాటర్తో తడిపేసి అప్పుడు వడియాలు తీసుకోవాలి. ఇదిగోండి వడి కొంచెం బాగా నానినట్టు తడుపుకోవాలా. అప్పుడేమో మనం చిన్న నానిన తర్వాత అప్పుడు వడియాలు తీసుకోవాలి. చూడండి రెండు ఎలాగొచ్చేస్తుంది. ఇలా పళ్ళెంలో వేసుకుంటే అలాగే తీసుకోవాలండి వడియాలన్నీ. చిన్న చిన్న బాగా తడుపుకోవాలండి, తడుపుకుంటే బాగా వస్తాయి. ఇదిగో కరాచీనో వడియాలండి, ఎలాగొస్తాయో చూద్దాం. ఇదిగోండి మనం వేసిన నూకకి ఈ వడియాలు ఇన్ని వడియాలు వచ్చేయండి. ఇవి బాగా ఎండబెట్టుకోవాలి. మళ్ళీ మనం తడిపాం కదా, ఇప్పుడు తీయటానికి అదంతా తడంతా పోవాలండి. మళ్ళీ ఎండబెట్టుకోవాలి, అలాగే ఎండలో పెట్టుకోవాలి. ఇదిగోండి ఎండలో పెట్టుకోవాలి. ఇదిగోండి గోధుమ వడియాలు పెట్టుకున్నాం కదా మనం, అవి ఏపి చూపిస్తున్నాను మీకు చూడండి. ఇదిగోండి వడియాలు వేద్దాం. చూడండి బాగున్నాయి కదా, టేస్ట్ కూడా బాగుంటాయండి.
ఆటా యొక్క గుడ్నెస్ ని మ్యాగీ యొక్క టేస్ట్ తో కలిపితే ప్రతి బైట్ అమోఘంగా ఉండాల్సిందే. Maggi fresh atta noodles.
Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.